తుఫాన్లో చిక్కున్న పడవలో ఎవరున్నారు? ఓకే, ఆయన ఏం చేస్తున్నాడు? మంచి తుఫాను మధ్యలో ఎలా నిద్ర పడుతుందండి? మంచి తుఫాను మధ్యలో కూడా హాయిగా నిద్రపోగలిగేవారు యేసుక్రీస్తు ఒక్కరే. దేవుని గట్టిగా చెప్పకూడదు. సుమారు 70 అడుగుల ఎత్తున లేచి పడేటటువంటి అగ్ని కీలకాల మధ్యలో కూడా ఏసీ లాంటి చల్లని వాతావరణాన్ని కల్పించి తన బిడ్డలను రక్షించుకోగలిగేవారు ఒక్కరే. అది ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎవరి పడవలైతే ఉంటారో తుఫాన్ అంతా బయటే ఉంటుంది తప్ప లోపలికి రాదు. లోపల ఆయన ఉన్నాడు. నీ ఇంట్లోనికి కానీ నీ ఇంటి మీద ఉన్నటువంటి సభ్యుల మీద కానీ అస్సలు రాడు సాతానుడు. ఎందుకంటే లోపల ఆయన ఉన్నాడు.